అదే బీఆర్ఎస్కి సంబంధించిన ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు కదా, గురుకుల బడి బాట వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గురుకుల పాఠశాలలకు అంటే వీళ్ళు అంటే పరిశీలించడానికి వెళ్ళే క్రమంలో నిన్న గురుకుల శాఖకు సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. పిల్లల దగ్గరికి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలని నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. అంటే కనీసం ప్రతిపక్ష నాయకులో లేకపోతే విద్యార్థి సంఘ నేతలో విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఏందో కనుక్కొని ఇవ్వకుండా ప్రభుత్వం అయితే అడ్డుపడుతున్నది. అంటే వాస్తవంగా దాంట్లో అంటే నిజంగా రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పిల్లలు సంతోషంగా మంచి తిండి తిన్నప్పుడు ఎవరిని పంపించడానికి ఏం ఇబ్బంది నీకు, ఎందుకు ఇబ్బంది, ఎందుకు పోయి మంచిగా వాళ్ళు చూస్తారు, మంచిగా ఉంటే మంచిగా ఉన్నా అని చెప్తారు, మంచిగా లేకపోతేనే కదా మంచిగా లేదని చెప్పేది. పిల్లల దగ్గరనే కదా వాళ్ళు కనుక్కునేది. ఎందుకు భయం, ఎందుకు అభద్రత భావం? వాళ్ళ నెలని ఎల్లనిచ్చి మరి నిజంగానే నీ కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉందా అని చూపెట్టుకో కదా, ఎందుకు ఇట్లా అడ్డుకోవడం, లేకపోతే అధికారులను వాళ్ళకు మీకు మలిచిన విధంగా వాడుకోవడం, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టుడు? ఇక అధికారులు కూడా కొద్దిగా ఆలోచించాలి, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతాయి, మీ బాధ్యత మారదు కావచ్చు కానీ ప్రభుత్వాలు మారుతాయి. ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది. కాకపోతే మీరు ఎవరైతే మిమ్మల్ని నమ్ముకొని మీకు జీతాలు ఇస్తున్నారో ప్రజలు, వాళ్ళ కోసం మీరు పనిచేయండి, పార్టీల కోసం పనిచేయకండి, అధికారుల కోసం పనిచేయకండి, ప్రజాప్రతినిధుల కోసం అసలే పనిచేయకండి. మీ ఏదైతే బాధ్యత ఉందో దాన్ని ఖచ్చితంగా నిర్వర్తించండి తప్ప ఈ పొలిటికల్ ప్రెషర్లకు మీరు కట్టుబడి మీరు మీ పనులను పక్కకు పెట్టుకొని వేరే పనులను అయితే ముందు వేసుకోకండి. ఇక నిన్న ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ శనివారం మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఆకస్మికంగా సందర్శించారు. డైనింగ్ హాల్లో 2 రోజులుగా ఉంచిన వ్యర్థాలను చూసి నివ్వెరపోయారు. దుర్వాసన వస్తున్నా పట్టించుకొని ప్రిన్సిపాల్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ ఇంట్లోనూ ఇట్లనే ఉంచుకుంటారా అని ప్రశ్నించారు. విద్యార్థినులు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్తో కలిసి అల్పాహారం తీసుకున్నారు. సమస్యలపై విద్యార్థినులతో మాట్లాడారు. ఆరోగ్యంపై ఆరా తీశారు. మేమున్నాం, అధైర్యపడొద్దు అని భరోసా ఇచ్చారు. వాస్తవంగా అయ్యో ఒక పాట ఉంటుంది కదా ఎలక్షన్లో, అప్పుడు ఒక పాట వచ్చే, మూడు రంగుల జెండా బట్టి సింగమోలే వచ్చినాడే సీఎం రేవంత్ రెడ్డి అన్న. ఏడి రేవంత్ రెడ్డి అనేడి, రేవంత్ రెడ్డి అనేడి. ఇది కార్పొరేట్ స్కూల్లో లేకపోతే ప్రైవేట్ రెసిడెన్షియల్స్లో ఈ విధంగా ఉంటే వాళ్ళు ఒప్పుకుంటారా? ప్రభుత్వం అయితే ఉత్తగా వీళ్ళకి చదువు చెప్తలేదు కదా, డబ్బులు ప్రజలు ఉట్టిగానే గవర్నమెంట్కు పన్నుల రూపంగా కడతలేరు కదా, పరిపాలన సరిగ్గా ఉండాలనే కదా కట్టేది. అట్లాంటప్పుడు పేద విద్యార్థులు చదువుకునేటువంటి ఏదైతే మోడల్ స్కూల్లో ఈ విధంగా ఉండడం ఏంది అసలు? నడి స్కూల్లో చెత్తేసి ఉన్నదట.
ఇక మీ ఎమ్మెల్యే వేయండి, ఇంతకుముందు వీడియో కూడా చూపెట్టిన కదా, మీ ఎమ్మెల్యే పోతే అక్కడ గుట్కా తిని వంటలు వండుతున్నాడట, గుట్కా తినుకుంటా. ఇంకొక ఆడికి పోతే మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే సంబంధించి పోతే అక్కడ అన్నం ఉడకలేదు చక్కగా. ఇంకొక ఆడికి పోతే పురుగుల అన్నం. ఏ స్కూల్ చూసినా అటు ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాల చూసినా అదే పరిస్థితి, ఇటు ఏది మోడల్ స్కూల్లో అదే పరిస్థితి, అటు ఆశ్రమ పాఠశాల అదే పరిస్థితి, ఇటు గురుకుల పాఠశాల అదే పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే విద్యాశాఖ ఈరోజు మంత్రిని పెట్టకుండా ఎందుకు ఉంచిందంటే ఈ ప్రభుత్వ స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే నిరుపేదలు కావచ్చు, బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు కావచ్చు, ఈరోజు చదువుకోవద్దు, వాళ్ళు చదువుకు దూరం కావాలి, మా కార్పొరేట్ స్కూల్లో మాకు సంబంధించినటువంటి కార్పొరేట్ స్కూళ్ళలోనే విద్యార్థులు చదువుకోవాలి, మంచి చదువును పొందాలంటే ప్రైవేట్ స్కూళ్ళకే పోవాలి తప్ప గవర్నమెంట్ స్కూళ్ళకి పోవద్దని ఈ విధంగానైతే విద్యార్థులను హెచ్చరిస్తున్నాడు ఇండైరెక్ట్గా. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి. ఈయన ఇంక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతాడట. సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్కు పునాది కూడా వేయలే ఎక్కడ. ఇప్పుడు ఈయన ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టి నాణ్యమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్ విద్యను కల్పిస్తాడట. ఫస్ట్ ఉన్న వాటిని చక్కగా చూసుకుంటే సరిపోద్ది, అంత పెద్ద అవసరం లేదు. కానీ ఉన్న వాటికి టైం సరిపడా తిండి, మంచి నాణ్యమైన భోజనం పెట్టి వాళ్ళకి నాణ్యమైన చదువు కల్పిస్తే వాళ్ళకి అదే 10,000. ఇప్పుడు నువ్వు ఇచ్చేటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టు, తప్పులేదు, అందరూ స్వాగతిస్తారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చితిగా జీవితాలు వాళ్ళకి కావాల్సిన చదువులు ఏవైతున్నాయో వాటిని పట్టించుకోకుండా నువ్వు ఈరోజు ఇట్లాంటి పరిస్థితుల్లో కొడిగాడుతుంటే మాత్రం telangana సమాజం ఎట్టి పరిస్థితుల్లో సహించదు. ఇక మొత్తానికైతే ఏ అంశం చూసుకున్నా కూడా, రైతుల అంశం చూసుకున్నా కూడా, ఏ అంశం చూసుకున్నా కూడా కంప్లీట్గా ఏమవుతుంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ప్రజలైతే బుద్ధి చెప్పే పరిస్థితులు అవుతున్నాయి. ఎందుకంటే రైతులు చూసుకున్న అదే పరిస్థితి, నిరుద్యోగులు చూసుకున్న అదే పరిస్థితి, రైతులు రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు అనే అదే విధంగా కూడా పెట్టుకుంటున్నారు. ఇటు విద్యార్థులు పల్లెలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి మాకు తిండి పెడతలేరని చెప్తున్నారు. ఆ టీచర్లు మాకు సకాలంలో జీతాలు రావట్లేదు అని చెప్తున్నారు, మెస్ ఛార్జీలు రావట్లేదు అని కాంట్రాక్టర్లు చెప్తున్నారు. ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వ విఫలాలే కనబడుతుంది. ఈ సంవత్సర కాలంలో ఏం చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్టర్లకు ఒప్పందాలు కుదుర్చుకున్నది తప్ప పెట్టుబడిలా రూపాయి పెట్టింది అయితే ఎక్కలేదు. కనీసం రోడ్ వేసిన పరిస్థితులు కూడా చాలా వరకు అయితే లేనట్టే కనబడుతున్నది. ఇక ప్రభుత్వాలు ఉండేందుకు, ఈ ప్రజాపాలన ఎందుకు, ఈ ఇదంతా వ్యవస్థ ఎందుకు? 5 ఏళ్ళు రాసి పెట్టిరా అని మీ ఇష్టం ఉన్నట్టు వేసుకుండే. ఒక విద్యార్థిని పట్టించుకోరా, మీరు ఒక రోగిని పట్టించుకోరా. గాంధీ హాస్పిటల్ పోతే మందులు ఉండేవి, కాజీపేట వరంగల్ సంబంధించిన ఎంజిఎం హాస్పిటల్ పోతే అక్కడ ఏది ఎమర్జెన్సీలో కరెంట్ ఉండదు. ఎక్కడ పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రభుత్వానికి నోచుకోని పరిస్థితులే కనబడుతున్నాయి. ఓ పైపేమో ప్రైవేట్ స్కూళ్ళను, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళను రిబ్బన్లు పెట్టి కట్ చేస్తున్నారు, ప్రైవేట్ దవాఖాన్లనేమో మొత్తం కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఆ రిబ్బన్ కట్ చేసుకుంటా వీటికి పంగనామాలు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు విద్యా వ్యవస్థ అట్లే ఉన్నది. అంటే సామాన్య మానవులకు కావాల్సింది ఏంది? విద్యా వైద్యమే ప్రాధాన్యతగా చూపెడతారు. అలాంటి విద్యా వైద్యాన్ని ఈరోజు కింది స్థాయి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దక్కకుండానైతే రేవంత్ రెడ్డి ప్రతి క్షణం అయితే ఆలోచించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. సో ప్రజలంతా కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ప్రభుత్వానికి ప్రతి క్షణం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం అవుతున్నది. ఖచ్చితంగా మీ తరపున మేము ప్రతిసారి కూడా పోరాడే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరు మాకు మీ వంతుగా మీ ఆదరాభిమానాలు ఉండాలంటే ఛానల్ను మీరు ప్రోత్సహించాలి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మాకు సంబంధించినటువంటి వీడియోలను మీరు లైక్ చేస్తే మాకు అదే గొప్ప గొప్ప. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా YRTV అయితే ప్రభుత్వాన్ని ఎప్పటికప్పటికి ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఎన్ని ఆక్రమ కేసులు వేసినా కూడా భయపడకుండా ప్రజల గొంతుకు ఏదైతుందో అది మేము స్వీకరించి మీ తరపున మేము పోరాడే ప్రయత్నం అయితే ప్రతి క్షణం చేస్తాం.